ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో అధికార వైసీపీ స్పీడ్ పెంచింది. ఇప్పటికీ 11 చోట్ల మార్పులు చేసింది వైసీపీ అధిష్టానం. ఇవాళ మరో 11 స్థానాలకు గెలుపు గుర్రాలను ప్రకటించనుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. ఈ జిల్లాలో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఎలిజాకు టికెట్ నిరాకరించినట్లు సమాచారం. అలాగే పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజు స్థానంలో ఆయన భార్య రాజ్యలక్ష్మికి టికెట్ ఇస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మంత్రుల స్థానాలు మాత్రం మారలేదు. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుల కసరత్తు తుది దశకు చేరుకుంది. ఇప్పటికే 11 స్థానాలకు సంబంధించి మార్పులు చేశారు. మరో 11 స్థానాలకు సంబంధించి అధికారిక ప్రకటన రానుంది. రేపు కూడా మిగిలిన స్థానాలకు ప్రకటన చేసేందుకు కసరత్తు పూర్తయింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి సీఎం జగన్ భీమవరంలో సమీక్ష నిర్వహిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన రేపు ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇవాళ ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి అనంతపురం జిల్లాలకు సంబంధించిన ప్రకటన ఉండబోతోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కేవలం ఒక్కచోట మాత్రమే సిట్టింగ్ ఎమ్మెల్యేకు టికెట్ నిరాకరించినట్లు సమాచారం. చింతలపూడి ఎమ్మెల్యేకు ఎలిజాకు టికెట్ లేదని ఇదివరకే జగన్ తేల్చి చెప్పారు. ఎలిజా స్థానంలో విజయ్ జయరాజ్ అనే కొత్త వ్యక్తికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక పోలవరంలో తెల్లం బాలరాజు స్థానంలో ఆయన సతీమణికి రాజలక్ష్మికి ఈసారి అవకాశం ఇవ్వబోతున్నారు. ఈ రెండు మార్పులు మినహా మిగతా అన్ని స్థానాల్లో పాత వారిని కొనసాగించాలని జగన్ నిర్ణయించారని సమాచారం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకు గాను 13 చోట్ల వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. పాలకొల్లులో, ఉండిలో టీడీపీ విజయం సాధించింది. ఆ రెండు స్థానాల్లో ఇప్పటికే ఉన్న ఇన్ఛార్జీలను కొనసాగించాలని జగన్ నిర్ణయించారట.